జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుని స్తుతించండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసి బైబిల్ చదవండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మనం అధికంగా దేవుని స్తుతించే సమయం ఇది. మనకి కొత్త ప్రభుత్వం వచ్చింది. అది ఎటు చెల్లిరిపోకుండా మరి దేవుడు ఆలోచనలు చెప్పని నడవాలని, మరి అక్కడున్న ప్రతి ఒక్కరికి నాయకత్వంలో దేవుడు ఆత్మ తోడై ఉండి నడిపించాలని ప్రార్థించండి. ప్రతి ఒక్కరి క్రైస్తవ కుటుంబాల కొరకు ప్రార్థించండి. అలాగే చాలా చోట్ల మరి ఏమంటారు, గొడవలు జరుగుతున్నాయి. ఎక్కడ ఏ గొడవలు జరగకూడదు, ప్రేమబద్ధంగా నడుచుకోవాలని ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. అలాగే చాలామంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, రాస్తున్నారు, వారి కోసం ప్రార్థించండి. ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకి సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము 1వ పేతురు పత్రిక 1వ అధ్యాయం 8-9 వచనం. మీరు ఆయన్ని చూడకపోయినా ఆయన్ని మీరు ప్రేమిస్తున్నారు. కనులార చూడకే విశ్వసించుతూ విశ్వాసానికి ఫలమును అనగా ఆత్మరక్షణను చెప్పని చక్కమును మహిమ సంచు ఉత్తమైన. హల్లెలూయా. దేవుడు ఈ దినం ఏం చెప్తున్నారంటే మీరు మళ్ళీ చదువుకోవచ్చు. కొన్ని మాటలు నాకు నోరు తిరగలేదండి. ఇక్కడ మొదటి పేతురుక 1వ అధ్యాయము 8-9 వచనాల్లో దేవుడి దినం మాట్లాడుతున్న మాటలు పరిశుద్ధాత్మ ద్వారా మనతో, ఎవరైనా నిన్ను, నీ మనసును, నీ సంతోషాన్ని దొంగిలించి ఉంటే, లేదా నువ్వు దుఃఖపడుతూ ఉంటే కనుక దేవుడి దినం నీతో చెప్తున్నాడు, సంతోషించు, నువ్వు ఆయన్ని స్తుతించు. హల్లెలూయా. నీ జీవితంలో చాలా పరిస్థితులు ఎదురవ్వచ్చు. అప్పుడు నీ సంతోషం దొంగిలించవచ్చు, నువ్వు దుఃఖకాంతురాలు అవ్వచ్చు, దుఃఖకాంతుడు అవ్వచ్చు, బాధ అనిపించవచ్చు. ఏదైనప్పటికీ కూడా దేవుని స్తుతించు.
నీ దుఃఖమంతా కూడా దేవుడికి అప్పచెప్పు, ఆనందించు. నువ్వు హృదయంగా అంటే దుర్ణంగా ఒకటి నిశ్చయించుకో, నువ్వు మళ్ళీ నీ సంతోషాన్ని పొందుకోవాలని నిర్ణయం తీసుకో. ఇప్పుడే ఈ క్షణమే ప్రభునందు సంతోషించు, ఆనందించు. హల్లెలూయా. ఆనందం సంతోషం ఎలా వస్తుందంటే నీ దుఃఖంలోనే అధికంగా ఆయన స్తుతించు. నీ దుఃఖం తేలికైపోయి నీలో ఆనంద పరవశాలు వస్తాయి. హల్లెలూయా. చూడండి, నేను మొన్న ఒక పాట విడుదల చేశాను, మీరు చూసే ఉంటారు. అది దేవుడు నేను చాలా దుఃఖంలో ఉన్నప్పుడు ఇచ్చిన పాట. మనుషులు గాయపరిచినప్పుడు నేను ఎందుకు ఇలా గాయపరుస్తున్నారు అన్న విధంలో నేను ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఒక వాక్యం నాకు పడిందన్నమాట. ప్రభునందు ఆనందించు అంటే కీర్తనకారుడిది, అది హృదయంతో చెప్పుకుంటాడు. హృదయమా నాలో నువ్వు కలవరపడకు, నువ్వు దుఃఖపడకు, నువ్వు ప్రభు చేసిన మేలు తలపోసుకొని ఆయనందు ఆనందించాను. నాకు ఆ మాట అనగానే వెంటనే పాట అని, అదేం పాట అంటే యూట్యూబ్లో కూడా ఉంటుంది, ఒక చిన్న బాబు పాడారు, మీరు కూడా వినొచ్చు. ఆనందించు ఆనందించు అని పాట మాట. ప్రభునందు సంతోషించు, ఆనందించు, ఆయనలోనే పరవశించు పాట మాట అండి. అది ఇప్పుడు నాకు మీకు పాడి వినిపించను, రోగం వల్ల నేను పాడలేకపోతున్నాను, మరొకసారి మీకు పాడి వినిపిస్తాను. ఇది ఆ పాట దేవుడు అలాగే ఇచ్చాడు. అప్పటి నుంచి కూడా ఎంత బాధ రాని, నేను అప్పుడు కొంచెం ఆడియో ఉండేది, యూట్యూబ్లో నేను అంతకుముందు ఇంకొకరితో పాడి పెట్టుకున్నాను, అలాగే వింటూ ఉండేదానండి. ఇప్పుడు రియల్గా పాట మరి ఒరిజినల్గా తయారై వచ్చింది. ఇప్పుడు వినడానికి కృప. నిజంగా నిన్నైతే నేను చాలా దుఃఖంతోనే ఉన్నాను. దేవుడు చేసిన మేలు కూడా నాకు, మరి అది ఒక సాక్షిగా ఒక రోజు చెప్తాను మీకు. దేవుణ్ణి నేను దుఃఖం పడుతూనే ఉన్నాను, అధికంగా దేవుని స్తుతించుకుంటున్నానండి. కొన్ని విషయాలకు గాయపడి దుఃఖపడుతున్నాను, అధికంగా దేవుణ్ణి, ఎందుకంటే దేవుడు నా ప్రాణం కాపాడాడు, నాది కాదు నా ఉద్యమాలతో సహా. అంతగా దేవుణ్ణి నేను అంటే దుఃఖపడే గాయంలో దేవుణ్ణి ఎలా స్తుతించుకోవాలో కూడా దేవుడు నాకు నేర్పించాడండి. అప్పుడు ఏ వాక్యం చెప్పుకోవాలి ప్రభా, నేను సబ్జెక్ట్ ఏం తెలియదు, హృదయం అంతా దుఃఖముగా ఉంది, భారంగా ఉంది, ఏం చెప్పాలి అనుకుంటే అప్పుడు దేవుడు 1 పేతురు 1వ అధ్యాయము 9, 8 వచనాలు నాకు చూపించడం జరిగింది. అక్కడ ఏముంటుంది మ్యాటరు నాకు తెలీదు. అప్పుడు నేను చదివించుకొని ఈ మాటలు పరిశుద్ధాత్మ ద్వారాగా మీకు అందజేస్తున్నానండి. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, మీతో కూడా మాట్లాడుతున్నాడని అనుకుంటున్నాను.
అవును, మన సంతోషం కొని మనకి ఎదురవుతున్న పరిస్థితులు ఎత్తుకెళ్ళిపోతూ ఉంటాయి. ఆ ఎత్తుకెళ్ళిపోయే సమయంలో దేవుని స్తుతించుకున్నాం, దేవుడు చేసిన మేలు మనం గుర్తు చేసుకుంటే దుఃఖానికి చోటు ఉండదండి, ఆనందానికే పరవశిస్తాం మనం. హల్లెలూయా. ఎంతమంది బాధలుగా ఉన్నప్పుడు, దుఃఖంగా ఉన్నప్పుడు దేవుని స్తుతిస్తున్నాం. ఇక్కడ దేవుని స్తుతించమంటున్నారు, ఆనందించమంటున్నారు. దేవుళ్ళో మనం ఆనందించాలి, సంతోషించాలి, పరవశించాలి. దేవుడు మనకి ఇచ్చిన ఇయ్యే, ఆయన స్తుతించుకోవాలి, మనం ఆనందించాలి. మరి అలా ఉంటున్నామో మన జీవితాల్లో? మనకు మనమే పరిశీలించుకోవాలి. ఒకవేళ నీ జీవితంలో విసుక్కుపోయి ఉన్నావేమో, వ్యర్థ చెంది ఉన్నావేమో, ఎందుకు నా బ్రతుకు అనుకుంటున్నావేమో, నవ్వుల పాలు అయిపోయింది అనుకుంటున్నావేమో, జాగ్రత్త. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఈరోజు. ఇలాంటి ఆటలకి నేను సృష్టించబడలేదు. నువ్వు కేవలం దేవుడి నామను మహిమపరచడానికే సృష్టించబడ్డావు. అది నువ్వైనా నేనైనా సరే దేవుడి నామను ఘనత రావాలి, ఆయన మనం స్తుతించాలి. ఆయన మనం అందుకే చేశాడు. ఆయన ఒకటి మర్చిపోకు, దేవుడు నిన్ను సృష్టించాడు. అది ఏ కారణం? ఆయన మహిమపరచడానికి కదా. అంతేకాదు, నీ భవిష్యత్తు కాలంలో ఆయన నీ కొరకు సిద్ధపరిచి నువ్వు పొందుకోవాలని ఆనందంతో ఆయన స్తుతించుకుంటూ సాగిపోవాలి. ఎలాగంటే దావీదు గారిలాగా ఆయనలో స్తుతించుకుంటూ దేవుని స్తుతించుకున్నాడు. సింహాసనం వచ్చినా దేవుని ఒకలాగే స్తుతించాడు. గొర్రెల తొట్టులో గొర్రెలు కాసుకున్నా ఒకలాగే స్తుతించాడు. సింహాసనం మీద రాజు అయి కూర్చుని పాలన చేస్తున్నప్పుడు ఒకలాగే స్తుతించాడు. కొండల చుట్టూ దాక్కున్నప్పుడు సౌలుకి భయపడి ఉన్నప్పుడు కూడా ఒకలాగే స్తుతించాడు. ఒకానొక సమయంలో శత్రువులకు పట్టబడినప్పుడు కూడా పిచ్చివాడిగా వెర్రివాడిగా అక్కడ ఉండి కూడా దేవుని స్తుతించాడండి. హల్లెలూయా. యథార్థంగా స్తుతించిన వాడు దావీదు మహారాజు గారండి. అలా ఉండాలి మన స్తుతి. మనం ఎలా ఉండాలి? ఎన్ని పరిస్థితులైనా సరే దేవుని స్తుతించేవారుగా ఉండాలి. ఉంటున్నామా? ఇది రోజు దేవుడు అడుగుతున్నాడు మనల్ని. కనుక దేవుడు నీతో ఈరోజు చెప్తున్న మాట, ప్రతిరోజు కూడా నువ్వు విశ్వాసంతో మొదలుపెట్టు, విశ్వాసంతో అది ఆ దినమును ముగింపు చేయి. విశ్వాసంతో ప్రతిదినం మొదలుపెట్టు. తండ్రి, ఈ దినం నాకు ఇచ్చావు, దేవానికి స్తోత్రం, ఈ దినమంతా నీ కృపలో నన్ను నడిపించు, చెయ్యి పట్టి నడిపించని దేవుణ్ణి అడిగి ఆ రీతిగా నువ్వు సాగిపోయి ఆ రీతిగా నువ్వు ముగింపు చేసి రాత్రంతా ఆయన కాపుదల ఉంచమని మళ్ళీ దినమని అడగడం, ఇలా దేవుని స్తుతించుకోవడం సాగిపోవడమే మన పని. ఆలోచించండి. ఇప్పుడు కోసం చింతించొద్దని చెప్పాడు. ఒకటి మర్చిపోకు, ఇది యెహోవా ఏర్పరిచిన దినము, నేను దీనినందు ఆనందిస్తున్నానని నీ ఆత్మతో చెప్పుకో, నీ అంతరంగంతో చెప్పుకో. నువ్వు స్తుతులు పాడుకుంటే మాట చెప్పుకుంటూ ఉండు. నువ్వు దేవుని సంతోషం నీలో అనేక వరకు పంచుతావు. హల్లెలూయా. నేను ఇప్పుడు చెప్పిన మాట కీర్తన గ్రంథంలో ఉంటుందండి. దేవుడు నీకు ఒక దినం ఇచ్చాడంటే అది ఒక ఉద్దేశం పట్టుందని నీ పట్ల ఒక దినం వచ్చింది.
దేవుడు మన మీద కోపిస్తే మనం ఊపిరి పీల్చుకోగలమండి? మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మన వెడలానికి దినమెల్లా దినదినము వాత్సల్యం పుడుతుందంట, మనకి మీద ప్రేమ పుడుతుందంట. నా కుమార్తె, నా కుమారుడు ఈ దినము చూస్తున్నాడు, ఈ దినం ఇలా సిద్ధ. మనం మన పిల్లలకి మార్నింగ్ ఇలా చేయాలి, అలా చేయాలి అన్నీ సిద్ధపరచుకుంటాం కదండి. నేను పని మనిషిని కాబట్టి నా యజమానికి రేపొద్దున ఇలా సిద్ధపరచాలి, రేపొద్దున నేను అలా చేయాలి, మా బుధవారం ఇలా చేయాలి, లేదా లక్షవారం ఇలా చేయాలి అని నేను ఒక స్టడీ వేసేసుకుంటాను వారం పొడుక్కి. దాన్ని అనుకున్నట్టుగా చేసుకుంటాను. కొన్ని ఫెయిల్ అవుతాయి, ప్రభా ఫెయిల్ అయింది నా ఉద్దేశమేమో, నీ చిత్తం కదేమో, మళ్ళీ నీ చిత్తం నాకు జరిగించు అనుకుని సులువుగా చేసుకుంటూ పోతానండి. అలా మా తాత్కాలం పనుల విషయంలోనే మనం ఒక డైనింగ్ టేబుల్ వేసేసుకుంటాం కదండి. కానీ దేవుడు మనకు ఒక దినం ఇచ్చాడు. మనము జగత్ పునాది వేయకముందే మన కోసం ప్రతీది దేవుడు డైనింగ్ టేబుల్ వేసేస్తాడండి. హల్లెలూయా. ఒకటి ప్రతీది కూడా మన కొరకు సిద్ధపరిచేసాడండి అన్నీని. మరి అవన్నీ మనం పొందుకోవాలంటే ఆనందంతో పొందుకుందామా, దుఃఖంతో ఉండి అవి దూరం చేసుకుందామా? నిర్ణయం మన ముందే ఉంచాడండి ఆయన. ఆలోచించేందుక నీవేం చేయాలంటే ఈ దినము ఆనందంతో అనుభవించాలి. ఆయన బలమును నువ్వు ప్రకటించుకోవాలి, ఆయన బలముతో నువ్వు సాగిపోవాలి. హల్లెలూయా. కష్ట సమయాలే కాదు, ప్రతికూల సమయాలే కాదు, అది తెగిలే కాదు, మరణమే కాదు, ఎటువంటిదైనప్పటికీ కూడా నువ్వు ఆనందంతో గడుపుకుంటూ సాగిపోవాలి. హల్లెలూయా. దేవుడిచ్చిన దినమును సంతోషంగా గడపాలని ఒక్కటి నిర్ణయం తీసుకో చాలును. అది ప్రార్థన. లెగ్గానే నువ్వు ఫోన్ పట్టుకోవడం కాదు, లేదా ఒక న్యూస్ పేపర్ చదువుకోవడం కాదు, కానీ నువ్వు లెగ్గానే మంచం దిగుతుండగానే దేవుని స్తుతించి నీ భారం దేవుడి మీద పెట్టు. ఆయన ఇచ్చిన ఆనందంతో నువ్వు ఆ దినమును సంతోషంగా గడుపు. కాబట్టి అలా నువ్వు గడపడం వల్ల నీలోంచి సాతాను క్రియలు బయటికి వెళ్ళిపోతాయి, పరిశుద్ధాత్మ తలంపులు నీలో పుడుతూ ముందుకు సాగు. దినము దేవుడు నీ కొరకు ఏమైతే ఏర్పరిచారో సంపూర్ణంగా సొంతం చేసుకో. అలాగ ప్రభునందు ఆనందిస్తూ సంతోషిస్తూ నువ్వు ఉచ్ఛ్వసించాలి. హల్లెలూయా. అలా ఉన్నావో లేదో పరీక్షించుకొని నీకు నువ్వే సరిచేసుకుని ఈ దినము నువ్వే ప్రకటించుకొని సంతోషంగా ఆయనందు గడుపు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనకందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.